అందరికీ నమస్కారం. హృద్యం తెలుగు పద్యం అనే శీర్షికన మనం ఇప్పుడు మరో అందమైన పద్యాన్ని ఆస్వాదిద్దాం. ఈ పద్యాన్ని ఏనుగు లక్ష్మణకవి రచించాడు. ఇది భర్తృహరి రచించినటువంటి నీతి శతకంలో ఉండేటువంటి ఒక పద్యానికి తెలుగు అనువాద రూపం. ఈ పద్యం ద్వారా నాలుగు రకాల మనుషుల యొక్క స్వరూప స్వభావాలు చాలా సహజంగా వర్ణించబడ్డాయి. సృష్టికర్త అయినటువంటి బ్రహ్మకు నాలుగు తలకాయలు ఉండడం వల్ల కాబోలు ఆయన సృష్టించినటువంటి మనుషుల్లో కూడా నాలుగు రకాల స్వభావాలు ఉన్నాయి. ఆ నాలుగు రకాల స్వభావాల్ని కవి చాలా అందంగా ఒక పద్యంలో మనకి చూపించాడు. పద్యం ముందుగా చూద్దాం. తమ కార్యముకు పరిత్యజించి పరార్థ ప్రాపకుల్ సజ్జనులు, తమ కార్యంబు ఘటించుచును పరహితార్థ వ్యాపృతుల్ మధ్యముల్, తమకై అన్యహితార్థ ఘాతుకజనుల్ దైత్యుల్, వృధాన్యార్థ భంగము కావించెడి వారలెవ్వరో ఎరుంగను శక్యమే ఏరికిన్. దీని అర్థాన్ని మనం తెలుసుకుందాం. తమ కార్యంబు పరిత్యజించి పరార్థ ప్రాపకుల్ సజ్జనులు. మానవుల్లో కొంతమంది సజ్జనులు ఉంటారు. వారి యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే, వాళ్ళు తమ పని విడిచిపెట్టి ఇతరులకు పని చేసి పెడతారు. వాళ్ళని సజ్జనులు అంటాం. కొంతమంది మధ్యతరగతి వాళ్ళు ఉంటారు, మధ్యములు ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారంటే, తమ కార్యంబు ఘటించుచును పరహితార్థ వ్యాపృతులు మధ్యములు. వాళ్ళు వాళ్ళ పని విడిచిపెట్టరు, వాళ్ళ పని చేసుకుంటూనే ఇతరులకు కూడా సహాయం చేస్తుంటారు. వాళ్ళని మధ్యములు అంటారు. ఇక మరికొంతమంది ఉన్నారు దైత్యులు, రాక్షసులు.
వాళ్ళు ఎలా ఉంటారంటే తమకై అన్యహితార్థ ఘాతుక జనులు దైత్యులు. తమ ప్రయోజనం నెరవేరడం కోసం ఇతరుల యొక్క ప్రయోజనాన్ని పాడు చేస్తారు. తమ లాభం కోసం ఇతరులకు నష్టం కలగజేస్తారు. వాళ్ళని దైత్యులు అంటారు, రాక్షసులు. ఈ మూడు కాకుండా మరో కేటగిరీ ఉంది. వాళ్ళు ఏంటంటే వృధాన్యార్థభంగము కావించెడి వారలెవ్వరు ఎరుంగన్ శక్యమే ఎరికిన్. వీళ్ళు నీచాతి నీచులు. వీళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళకి ఎటువంటి ప్రయోజనం ఉండదు, కానీ ఇతరుల యొక్క ప్రయోజనాన్ని పాడు చేస్తారు. కాబట్టి వాళ్ళని ఏమనాలో తెలియటం లేదు, వాళ్ళని ఏ పేరుతో పిలవాలో తెలియటం లేదు అంటాడు కవి. అతి రాక్షసులు అనమాట. అంటే రాక్షసుల కంటే నీచాతి నీచులు. వాళ్ళ యొక్క ప్రయోజనం కోసం ఇతరుల ప్రయోజనాన్ని పాడు చేసినప్పుడు కనీసం వాడి ప్రయోజనం నెరవేరుతుంది, కానీ వాళ్ళకి ఎటువంటి ప్రయోజనం ఉండదు, కానీ ఇతరుల యొక్క ప్రయోజనాన్ని పాడు చేస్తుంటారు. అటువంటి వాళ్ళని ఏమనాలో తెలియదు అంటాడు కవి. ఉదాహరణ కోసం ఒక చిన్న విషయం తీసుకుందాం. కొంతమంది హోటల్కి వెళ్తారు. ఆ హోటల్లో మినపట్టు పెసరట్టు ఏదో తినాలి. వాళ్ళు ఏం చేస్తారంటే సాధారణంగా మినపట్టు పెసరట్టు ఒకే రేటుతో ఉంటాయి. అప్పుడు ఆ రోజు ధరల పట్టిక ఒకసారి చూస్తారు. పెసరపప్పు ఖరీదుగా ఉంటే పెసరపప్పు ఆర్డర్ ఇస్తారు, పెసరట్టు ఆర్డర్ ఇస్తారు. మినపప్పు ఖరీదుగా ఉంటే మినపట్టు ఆర్డర్ ఇస్తారు. కానీ వాళ్ళకు ఉండేటువంటి అభిరుచితో ముఖ్యం కాదు, ఆ హోటల్ యజమాని నష్టపరచడమే వాళ్ళ యొక్క అభిరుచి. కాబట్టి వాళ్ళకి పెసరట్టు తినాలనిపించినా ఆ రోజు మినపట్టు మినపప్పు ఖరీదు ఎక్కువైతే మినపట్టు ఆర్డర్ ఇస్తారు. ఒకవేళ వాళ్ళకి మినపట్టు తినాలనిపించినా ఆ రోజు పెసరపప్పు ఖరీదు ఎక్కువగా ఉంటే పెసరట్టు ఆర్డర్ ఇస్తారు. కాబట్టి వాళ్ళ యొక్క ప్రయోజనం ముఖ్యం కాదు అక్కడ, ఇతరులని నష్టపరచడం ప్రయోజనం. ఈ విధంగా కొంతమంది వృధాన్యార్థ భంగము కావించిన వారు, ఇతరుల యొక్క ప్రయోజనాన్ని నాశనం చేసేటువంటి వాళ్ళు ఉంటుంటారు. వాళ్ళని ఏమని పిలవాలో తెలియదు అంటాడు భర్తృహరి. కాబట్టి సమాజంలో అటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళ పట్ల జాగరూకత వహించవలసిన అవసరం ప్రతి వ్యక్తికి ఉంది. పద్యం ఒకసారి చూద్దాం. తమ కార్యముంబు పరిత్యజించి పరార్థ ప్రాపకులు సజ్జనులు, తమ కార్యంబు ఘటించుచున్ పరహితార్థ వ్యాపృతులు మధ్యములు, తమకై అన్యహితార్థ ఘాతుకజనుల్ దైత్యుల్, వృధాన్యార్థ భంగము కావించడి వారలెవ్వరో ఎరుంగన్ శక్యమే ఏరికిన్. నమస్కారం.